చెన్నై వర్సెస్ RCB match జరుగుతుంది. చెన్నై వేదికగా, చెన్నై స్టేడియంలో. మరి వాళ్ళదే కాబట్టి, సొంత స్టేడియం కాబట్టి చెన్నై గెలిచే అవకాశం ఉందా?
అవును.
లేదంటే RCB గెలుస్తదా?
నాకు ఏది గెలిచినా పర్లేదండి. ఎందుకంటే నేను అసలైతే RCB సపోర్టర్. బట్ ధోని అంటే ఇష్టం. ఏది గెలిచినా ఓకే నాకు.
ఏది గెలిచినా పర్వాలేదు.
ఏది గెలిచినా పర్లేదు.
యాక్చువల్‌గా ఇప్పుడు మనం మొన్న లాస్ట్ మ్యాచ్‌లో ధోని క్రీజ్‌లో ఉండగానే ఓవర్స్ అయిపోవడంతోటి ఆయన బ్యాటింగ్ మిస్ అయ్యాం. ఈసారి ఎలా ఉండబోవచ్చు ఆయన బ్యాటింగ్?
సో, ధోని RCB మీద బాగా ఆడతాడు కాబట్టి ఇన్ కేస్ ధోని దిగితే ఎలాగైనా ధోని గురించి తెలిసిందే కాబట్టి ధోని హిట్టర్ కాబట్టి సో, ముందు దిగితే ఇంకొంచెం ఇంపాక్ట్ ఉంటది స్కోర్ మీద.
హ్మ్. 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 అవును. హ్మ్. కోహ్లీ కూడా మొన్న మ్యాచ్‌లో ఇదేంటి సెంచరీ మిస్ అయ్యాం. అంటే ఇంకా బాగా ఆడతాడేమో అని అనుకున్నాము లాస్ట్ మ్యాచ్‌లో. అది
కోహ్లీ పక్కా కొడతాడు భయ్యా ఈసారి సెంచరీ. ఎందుకు కోహ్లీకి చెన్నై అంటే చాలా ఇష్టం.
ఈసారి సెంచరీ కొడతాడు. హ్మ్. హ్మ్.
బాగా ఆడుతూ ఉంటాడు. So, మంచిగుంటది.
okay. బ్రో, రేపు చెన్నై స్టేడియంలో చెన్నై వర్సెస్ RCB రెండిట్లో ఏ టీం గెలిచే ఛాన్స్ ఉంది?
50-50 ఛాన్సెస్ అన్న, చెప్పలేము.
హ్మ్.
RCB గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, సిఎస్కే కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
రెండు బౌలర్స్ బౌలింగ్ ఇంకా బ్యాటింగ్ రెండు స్ట్రాంగ్గా ఉన్నాయి.
హ్మ్.
నేనైతే RCB అన్న. ఈసారి cup లాలీపప్పు.
RCB నెక్స్ట్ ఇదేంటి రేపు జరగబోయే match CSK versus RCB Chennai స్టేడియంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
అవును. RCBకి ఉందండి భయ్య ఖచ్చితంగా. ఎందుకంటే ఫుల్ ఎస్, అదే మ్యాజిక్.
ఏంటి చెన్నై స్టేడియంలో RCB కొడతది?
చూడండి మీరు కూడా, ఎక్సలెంట్ RCB సూపర్ అసలు. చాలా బాగుంటుంది. RCB విన్ అయ్యే అవకాశం చాలా ఉంది.
రేపు జరగబోయే చెన్నై స్టేడియంలో జరగబోయే CSK vs RCB match ఎలా ఉండొచ్చు? అంటే వాళ్ళు ఎప్పటి నుంచో Rivals.
CSK గెలుస్తుంది. Yeah!
ఆ!
Good match.
ఆ!
చాలా చాలా మంది అనుకుంటున్నారు, చాలా మంది చూస్తున్నారు ఆ మ్యాచ్.
కోసం ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు.
దానికోసమే ఈగర్ వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
చెన్నై గెలిచిద్దని నేను అనుకుంటున్నా అగైన్ RCB.
ఓకే. ఇది మన RCB టీమ్ కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంది కదా! మరి. కోహ్లీ ఇలా మంచి ఫామ్ మీద ఉన్నాడు. రీసెంట్‌గా ట్రోఫీ కూడా విన్ అయ్యారు. మరి CSK ఎలా గెలుస్తదనుకుంటున్నారు?
CSK ఏంది, ధోని ఉన్నాడు అక్కడ. కోహ్లీకి ధోనికి పోటీ పెడితే ధోనియే గెలుస్తాడు.
Okay.
Master mind behind the wickets.
Next రేపు జరగబోయే చెన్నై స్టేడియంలో జరగబోయే CSK vs RCB match. అంటే ఎప్పటి నుంచో రైవల్స్ వాళ్ళిద్దరు.
అవును.
ఎవరికి ఎక్కువ విన్ అయ్యే ఛాన్స్ ఉంది చెన్నై స్టేడియం?
ఈసారి అయితే CSK RCB పైన అయితే RCB గెలుస్తుందని నేను అనుకుంటున్నా.
ఏంటి చెన్నై స్టేడియంలో RCB?
అవును.
హ్మ్.
ఎందుకంటే మొన్న చూసిన మ్యాచ్‌లో కూడా virat kohli గాని, ఇంకా వేరే ప్లేయర్స్ గాని మంచి బ్యాకప్ ఇచ్చారు.
చెన్నై స్టేడియంలో జరిగే CSK vs RCB match ఇద్దరు రైవల్స్.
ఆ! ఆ!
ఎవరికి ఛాన్స్ ఉంది విన్నింగ్ ఛాన్స్?
విన్నింగ్ ఛాన్స్ అంటే మాక్సిమం CSK గెలుస్తది అనుకుంటా.
CSK.
ఎందుకంటే టీమ్ అది స్ట్రాంగ్ ఉంది.
వాళ్ళ ఓన్ స్టేడియంలో వాళ్ళే గెలుస్తారా?
ఓన్ అని కాదు. టీమ్ కొంచెం స్ట్రాంగ్ ఉంది.
టీమ్ స్ట్రాంగ్ ఉంది.
ఆ!
మాక్సిమం ఇప్పుడు మన హైదరాబాద్లో మనల్ని కొట్టడం ఎంత కష్టమో మనకన్నా డబల్ కష్టం చెన్నైలో చెన్నైని కొట్టడం.
అవునా? హ్మ్.
మాక్సిమం అక్కడ 70-30, 70-80 20 ఉంటుంది.
హ్మ్.
మాక్సిమం హోమ్ సపోర్ట్ అని కాదు, అక్కడ పిచ్ కూడా స్పిన్నింగ్ పిచ్చే ఉంటుంది. అందులో ధోని రుతురాజ్ కెప్టెన్ అయినా సరే పేరుకే రుతురాజ్ కెప్టెన్, కీపింగ్ వెనకాల నుంచి 43 ఇయర్స్ ఓల్డ్ చేస్తున్న క్యాప్టెన్సీ మొత్తం మనమే చూస్తున్నాం.
అవును.
కానీ కంపల్సరీ, ఎందుకంటే స్పిన్ పిచ్ కాబట్టి చెన్నై వాళ్ళు ఎట్లా ముగ్గురు నలుగురు స్పిన్నర్లు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఆ స్పిన్లో కానీ కష్టం RCB
ఓకే. ఓకే.
హ్మ్.
RCB వాళ్ళు మాక్సిమం గెలవలేరు, 90% అయితే చెన్నై గెలుస్తుంది.
ఓకే. రేపు చెన్నై వేదికగా జరిగే CSK vs RCB మ్యాచ్‌లో ఎవరు గెలుస్తారు?
సిఎస్కే అన్న. అదైతే CSK fan.
Okay. Okay.
<chuckles> దాంట్లో అయితే లేదు.
హ్మ్. ఓకే.
సిఎస్కే రేపు మ్యాచ్ అయితే స్టేడియంలో ఊపు ఊపుతుంది.
ఓకే.
ఎందుకంటే లాస్ట్ టైం 20 ఇదేసారి ఓడిపోయింది కాబట్టి పక్కా ఆడుతుంది.
హ్మ్. చెన్నై స్టేడియంలో జరిగే CSK vs RCB rivals ఎవరికి ఛాన్స్ ఎక్కువుంది?
RCB.
RCB. Chennai స్టేడియంలో RCB చెన్నై పిచ్ మీద.
ఇక RCB కూడా మంచి ఫామ్ లో ఉంది. ఇక virat kohli కూడా మంచి ఫామ్ లో ఉన్నాడు కదా.
హ్మ్.
ఇక సాల్ట్ కూడా మంచిగా ఆడుతుండు.
అవునవును.
వాళ్ళ ఇద్దరు పార్ట్నర్షిప్ మంచిగా సెట్ అయితే ఎంత స్కోర్ అన్నా వాళ్ళు చేజ్ చేస్తారు అనిపిస్తుంది.
అరే ఇక్కడ బాగుంది కదా! మొన్న ఓపెనర్ not ఔట్‌గా నిలిచాడు. న్యూజిలాండ్ నుంచి తెచ్చుకున్న ఓపెనర్ CSK team Ravindran అని చెప్పి న్యూజిలాండ్ నుంచి తెచ్చుకున్నారు కదా! అతను బాగా పెర్ఫార్మ్ చేశాడు.
ఇప్పుడు వాళ్ళ టీం కూడా బాగానే ఉంది.
హ్మ్.
కాకపోతే ఆర్సీబీలో ఇద్దరు ఓపెనర్స్ ఇక virat kohli అయినా సాల్ట్ ఇద్దరు కలిస్తే మంచిగా RCB గెలుస్తుంది అనిపిస్తుంది నాకైతే.
ఓకే. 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 చెన్నై స్టేడియంలో CSK vs RCB rivals ఇద్దరు. ఎవరికి విన్నింగ్ ఛాన్స్ ఉంది?
సిఎస్కే. CSK always.
Okay.
ఎందుకంటే వాళ్ళ ఏరియా కాబట్టి కొట్టిపోవడం అనేది అంత సాధ్యమైన పని కాదు.
Okay. Okay.
Always CSK.
హ్మ్.
RCB కూడా మంచి టీం. ఇప్పుడు మొన్న చూసిన దాన్ని బట్టి అయితే RCB కూడా గట్టిగా ఉంది.
హ్మ్.
ఇక సిఎస్కే ఓన్ గ్రౌండ్ కాబట్టి ఆల్వేస్ సిఎస్కే.